Hello everyone, welcome to my YouTube channel Mahi's mini world. ఇక్కడ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే భారీ వడ్డీ రేటు మరియు ట్యాక్స్ బెనిఫిట్. ఇంతకీ ఎక్కడా? మన పోస్ట్ ఆఫీస్లో. దీన్నే మనం టైం డిపాజిట్ లేదా ఫిక్స్డ్ డిపాజిట్ అంటాం. సింగిల్ అకౌంట్ మరియు జాయింట్ అకౌంట్, మైనర్స్కు గార్డియన్ ద్వారా పది సంవత్సరాలు దాటిన వారికి వారి పేరు మీదనే అకౌంట్ తీసుకునే సదుపాయం అందిస్తుంది మన తపాలా శాఖ. ఒకరి పేరు మీద ఎన్ని అకౌంట్స్ అయినా ఓపెన్ చేసుకోవచ్చు. వెయ్యి రూపాయల నుంచి మొదలు ఎంతైనా డిపాజిట్ చేసుకోవచ్చు. మరి కాలపరిమితి ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు మరియు ఐదు సంవత్సరాలు. రెన్యువల్ చేసుకునే ఫెసిలిటీ కూడా అందిస్తుంది. Based on the T D years premature closure facility కూడా అందుబాటులో ఉంది. మరి వడ్డీ రేట్లు ఎలా అంటారా? ఒక సంవత్సరానికైతే ఆరు పాయింట్ తొమ్మిది శాతము, రెండు సంవత్సరాలకి ఏడు శాతము, మూడు సంవత్సరాలకి ఏడు పాయింట్ ఒక్క శాతము, ఐదు సంవత్సరాలకి ఏడు పాయింట్ ఐదు శాతముగా ఉన్నవి. ఒక లక్ష రూపాయలు మనం ఒక సంవత్సరానికి గనక పోస్ట్ ఆఫీస్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఏడు వేల ఎనభై ఒక్క రూపాయల వడ్డీ లభిస్తుంది. అదే రెండు సంవత్సరాలకైతే పద్నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు రూపాయలు లభిస్తుంది. మూడు సంవత్సరాలకైతే ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై మూడు రూపాయలు లభిస్తుంది. ఐదు సంవత్సరాలకైతే ముప్పై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై రూపాయలు లభిస్తుంది. సేవింగ్స్ అకౌంట్ ద్వారా ప్రతి సంవత్సరము వడ్డీ తీసుకునే అవకాశం కూడా కలిగిస్తుంది భారతీయ తపాలా శాఖ. మరియు ట్యాక్స్ బెనిఫిట్ కూడా. Eighty C under Income Tax Act nineteen sixty one ప్రకారం ఐదు సంవత్సరాలు గనక మనం పోస్ట్ ఆఫీస్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ట్యాక్స్ బెనిఫిట్ వస్తుంది. ఇలా పోస్ట్ ఆఫీస్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే భద్రతతో పాటు ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. మరిన్ని వివరాలకు మీ దగ్గరలోని పోస్ట్ ఆఫీస్ని సంప్రదించండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.